హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Sravanraj official. మీ నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇన్ని డేస్ మీరందరూ వ్లాగ్స్ చూసే ఉంటారు కదా, పెళ్ళిళ్ళు హడావిడి అయితే అయ్యిందనమాట. ఇంకా అత్తవారింట్లో ఇంకా పుట్టినింట్లో ఉండే టైం కూడా అయిపోయింది. ఇప్పుడు మా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మా ఇల్లు మీన్స్ quarters అనమాట. నేను మా హస్బెండ్ పాప ఉండే quarters అనమాట. మాకు కూడా కొత్త quarters అలాట్ అయ్యిందనమాట ట్రాన్స్ఫర్ అయినాక. అది కూడా ఇప్పుడు దొరికింది. ఇంకా వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాం అత్తయ్య వాళ్ళ ఇంట్లో. ఇంకా అత్తయ్య కూడా మాతో వస్తున్నారనమాట. ఇంకా మా ఆడపడుచు కూడా మ్యారేజ్కి వచ్చారు కదా, మేమందరం కలిసే వెళ్తున్నాము. వదిన అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నారనమాట. మేముంటే ఉండేవారు, బట్ మేము కూడా వెళ్ళిపోతున్నాం కాబట్టి వదిన అయితే వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అవుతున్నారనమాట మాతో పాటే. ఇంకా అందరం కలిసి కార్లో జర్నీ చేయబోతున్నాము. మార్నింగ్ వదిన నేను కలిసి బ్రేక్ఫాస్ట్ అయితే చేసామన్నమాట. కలిసి చాలా డేస్ అయిపోయింది తిని. ఇంకా ఈరోజు అయితే కలిసి తిందామని చెప్పేసి ఇద్దరం కలిసి బిజీ ఉన్నా సరే టైం చూసుకొని ఇద్దరం కలిసి ఒకేసారి బ్రేక్ఫాస్ట్ చేసాము. అలా ముచ్చట్లు పెట్టుకొని మళ్ళీ ఎప్పుడు కలుస్తాము అన్నట్టు ఇంకా సరదా సరదాగా అలా అయితే మాట్లాడుకొని తినేసాము. తర్వాత అయితే ఒక్కొక్కరు రెడీ అవుతున్నాం అనమాట. మా హస్బెండ్ అయితే కార్లోని లగేజ్ పెట్టడానికి వెళ్ళారు. మా హస్బెండ్తో పాటు మా మేనల్లుడు కూడాను అలాగా హెల్ప్ చేస్తున్నాడు అనమాట. మా బుడ్డిదైతే చక్కగా ఆడుకుంది ఇన్ని డేస్. మా బబ్బు బాయ్ అయితే చక్కగా ఆడిపించాడు అనమాట. చాలా ఇష్టము వాడికి జెస్సీ అంటేను. మా మావయ్య అంతే కేరింగ్ కూడాను. మా మావయ్య అంటే ఇంకా అలా పాపని పట్టుకొని ఉన్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా మామయ్య చూసుకునేవారు. మా మావయ్య దగ్గర అంత బాగా ఉండేదనమాట. నేనైతే ఇంకా ఉండిపోయిన కొన్ని బట్టలు అయితే మార్నింగే ఉతికి ఆరబెట్టేశాను. అవన్నీ ఇంకా బ్యాగ్స్లో సరిపోలేదు. కార్లో అసలు సామాన్లు పెట్టడానికి కూడా చోట్లేదనమాట, అంత ఎక్కువ ఉన్నాయి. ఇంకెక్కడెక్కడ అడ్జస్ట్ చేస్తానంటే మా హస్బెండ్కి ఇస్తున్నాను కొన్ని కొన్ని తీసుకొని వెళ్ళనమాట. ఈ ఫ్రేమ్ వచ్చేసి మీ అందరి ముందు లాక్స్ చూస్తే తెలిసి ఉంటుంది. ఇంకా ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు ఇంకా పోతుందని చెప్పి అత్తయ్య వాళ్ళ ఇంట్లో తెచ్చి పెట్టేశాను. మళ్ళీ తీసుకెళ్ళిపోతున్నాను అనమాట. మెమొరీగా ఉంటుంది కదా ఎప్పుడు చూసుకున్నా అని చెప్పేసి. ఇంకెలానో quarters ఏమి ఉండవు, ఇట్లాంటి ఫ్రేమ్స్ కొంచెం పెడితే అందం వస్తుంది అని చెప్పి తీసుకువెళ్తున్నాను మళ్ళీ.
ఇంకా నెక్స్ట్ కార్లో లగేజ్ అది సర్దేశాక టెంపుల్కి అయితే వచ్చానమాట. ఈ గుడి చాలా మందికి తెలిసి ఉంటుంది కదా, ముందు లాగ్స్లో చూసి ఉంటారు, ఆల్మోస్ట్ చాలా టైమ్స్ పెట్టాను. ఇంకా అక్కడికైతే దర్శనం చేసుకోవడానికి వచ్చానమాట. వెళ్ళే ముందు ఇంకా ఎదురుగానే కదా రామాలయం అని చెప్పి వచ్చాను. ఇంకా అంకుల్ కూడా బాగా పలకరిస్తున్నారనమాట, అమ్మ మళ్ళీ ఎప్పుడు వస్తావు, వెళ్ళిపోతున్నావా, ఇంకా మా పాపను కూడా చూడలేదట ఉండి నేను ఇన్ని డేస్ అయిపోయినా సరే, ఇంకా అదే మాట్లాడుతున్నారనమాట. తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చాక ఇంకా దేవుడికి దండం పెట్టుకొని స్టార్ట్ అయిపోవడమే. మా చిట్టి తల్లికి కూడా అలాగా దేవుడి దగ్గర దండం పెట్టించాను అనమాట. ఇంకా చిన్న క్లిప్స్ అయితే షూట్ చేశారు మా వదిన, మెమొరీగా ఉంటాయి కదా. ఇంకా అలా ఇద్దరం కలిసి అలా చిన్న చిన్న ఫొటోస్ కూడా వదిన తీశారు. పాప అయితే ఇన్ని డేస్ చాలా యాక్టివ్గా ఉందన్నమాట. ఇక్కడికి వచ్చాక బాగా అల్లరి పెడుతుందేమో అనుకున్నాను. అత్తయ్య మావయ్య అలానే చూసుకున్నారనమాట, చాలా ప్రేమగాను. ఇంకా మా మావయ్య అయితే పిల్లలంటే చాలా చాలా ఇష్టము. మా మేనల్లుడికి బబ్బు ఉన్నాడు కదా, వాడికి కూడా అంతే బాగా చూసుకునేవారు. వాడికి ఆడైతే అసలు మా మావయ్యని వదలడనమాట, అంత ఇష్టము. ఇంకా వీకెండ్స్లోని హాలిడేస్ ఉన్నా ఎప్పుడూ వస్తూ ఉంటాడు. చాలా ఇష్టం అనమాట వాళ్ళ తాత అంటేను. వాళ్ళ మమ్మీ ఇంకా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళందరికన్నా అటాచ్మెంట్ వాళ్ళ తాతయ్యతోనే ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ తాత తాత అనుకుని ఉంటాడు, అంత ఇష్టము. అలా అటాచ్ అయిపోతారనమాట మా మావయ్య, అంతే ముద్దుగా చూసుకుంటారు పిల్లల్ని. ఇంకా వెళ్ళే ముందు మా పాపనైతే మా మామయ్య టెంపుల్కి వెళ్ళి అలాగా దండం పెట్టించి తెచ్చారు. నేను కూడా తీసుకెళ్ళలేదు, నాకు ఐడియా రాలేదు. ఇంకా మామయ్య అయితే మంచిగా తీసుకొని వెళ్ళి దర్శనం చేయించి తీసుకొని వచ్చారు. నెక్స్ట్ అయితే మా జర్నీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా వదిన నేను బ్యాక్ సైడ్ కూర్చున్నాను అనమాట. అత్తయ్య ఇంకా ముందు కూర్చున్నారు బబ్బుని పట్టుకొని. ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ వెళ్ళామన్నమాట మా జర్నీ అంతా అలా ముచ్చట్లు పెట్టుకొని. మొత్తం ఇలానే మంచిగా మ్యూజిక్ పెట్టుకొని డాన్స్లో వేసుకొని వెళ్ళాం అనమాట. ఇంకా వదిన కూడా ఫుల్గా డాన్స్లో వేస్తారు, మీరు ముందు లాగ్స్ చూస్తే మీకు తెలుస్తుంది. మా బ్యాచ్ మొత్తం ఇంకా డిజైన్ నైట్లో అన్నిట్లో బాగా ఎంజాయ్ చేసాం అనమాట. అవన్నీ డిస్కస్ చేస్తూ ఇంకా వెళ్ళిపోయాము. ఇంకా ఫస్ట్ అయితే మా ఇంటికైతే వెళ్ళామన్నమాట. అక్కడ కొన్ని ఐటమ్స్ అవి ఉన్నాయి. ఎందుకంటే నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అన్నీ తీసుకొని రాలేదు, కొన్ని మాత్రమే తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా వెళ్ళినప్పుడు ఇంకా అవన్నీ తీసుకొని వెళ్ళిపోదాము quarters అని చెప్పేసి ఇంకా బట్టలు, ఇంకా పాపవి, ఇంకా నావి చాలా ఉన్నాయన్నమాట. కొన్ని థింగ్స్ కూడా ఉన్నాయి. మొదటి నుంచి పాపతో అక్కడే ఉన్నాను కాబట్టి ఇంకా అవన్నీ ఇంకా తీసుకెళ్లాల్సినవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ ప్యాక్ చేసేసుకొని ఇంకా మేమైతే అక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి, లంచ్ అది చేసేసి వెళ్దామని చెప్పి అనుకున్నాము. అందుకు అత్తయ్య వాళ్ళ ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి త్వరగా అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా దారిలో ఇంకా ఫ్రూట్స్ అవి తీసుకుందామని మా హస్బెండ్ అయితే దిగారు. నెక్స్ట్ వదిన వాళ్ళు అయితే వాళ్ళ ఇంటి దగ్గర దిగిపోయారనమాట. మేమైతే వెళ్ళలేదు, పాప ఉందని చెప్పేసి మళ్ళీ దిగడం ఎందుకు, లగేజ్ అంతా ఎక్కువ ఉందని చెప్పేసి సైడ్కి అయితే ఉండిపోయాము. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా బబ్బుని వదిన్ని అయితే ఇంటి దగ్గర డ్రాప్ చేసి వచ్చేసారనమాట.
కార్ అయితే సైడ్కి పార్క్ చేసాము. దగ్గరలోనే ఉంటుంది మా ఇల్లు కూడాను వదిన వాళ్ళ ఇంటికి. అందుకు అప్పుడప్పుడు ఎప్పుడు వచ్చినా సరే కలిసేవాళ్ళం అనమాట. మా మావయ్య వచ్చినా బబ్బుని తీసుకురావడం, వదిన కూడా అలా వచ్చి పాపను అలా చూసుకొని వెళ్ళేవారు అనమాట. దగ్గరలోనే ఉంటాము మేము వదిన వాళ్ళు. ఇంకా ఇప్పుడైతే దూరం వెళ్ళిపోతున్నాం అనమాట, మిస్ అవుతాము ఇకపై. ఇంకా నెక్స్ట్ హాలిడేస్ అవి వస్తే కలవడమే అనమాట. నెక్స్ట్ ఇంటికైతే వచ్చేసాము. వచ్చిన వెంటనే మా మమ్మీ ఇంకా ఫుల్ ఎగ్జైటెడ్గా పాపకు కొన్న బొమ్మలన్నీ ఇచ్చిందనమాట. తన కోసం రీసెంట్గా కొన్ని తీసుకుంది, కారు, టెడ్డీ బేర్, ఇట్లా మంకీ ఏవేవో అవన్నీ ఫస్ట్ గిఫ్ట్స్ అనమాట తనకి వాళ్ళ అమ్మమ్మవి. ఇలా పిల్లలకు కొన్నవి ఏవైనా చూస్తే కొంచెం మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అందులో మా పాపకి ఇవి ఫస్ట్వి ఆడుకునేవి అనమాట, బొమ్మలు అనమాట. మా మమ్మీ అయితే కొనిచ్చింది, చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకు కూడా. ఇంకా లంచ్ అది చేసేసి మేము కూడా బయలుదేరిపోయాము. మా మమ్మీ అయితే ఫీల్ అయిందనమాట, ఒక పూట కూడా ఉండలేదు అని చెప్పేసి. ఎప్పుడైనా మన పేరెంట్స్ అంతే కదా, ఎంత ఉన్నా సరిపోదనమాట. ఇంకా మేము కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా మంత్సే ఉన్నాను, పాప చిన్నది కాబట్టి. నెక్స్ట్ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ మ్యారేజ్ అయిన నెక్స్ట్ డే మాత్రమే ఉన్నాము. ఆ నెక్స్ట్ డే అయితే quarters కి ఇంకా మంచి రోజు అని చెప్పేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. అలా వెళ్ళే ముందు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి లగేజ్ అది తీసేసుకొని లంచ్ అది చేసేసి వెంటనే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మా మమ్మీ అయితే ఇక వెళ్ళే ముందు పాపని అడిగింది, అదైతే వెళ్ళను అనేసింది. మా అన్నయ్య దగ్గర నుంచి అసలు వదలలేదనమాట. పిల్లలు అంతే కదా, ఎవరి దగ్గర బాగుంటే అలా ఉండిపోతారు. ఇంకా మమ్మీ అయితే ఇంకా ఏంటి నా దగ్గరికి రావా అని చెప్పేసి మళ్ళీ తీసుకుంది, చాలా ఏడిచింది అనమాట. ఇంక మా అన్నయ్యకి ఇచ్చేసింది. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా వెళ్ళే ముందు అమ్మమ్మ ప్రేమ, నాకంటే ఇప్పుడు మా మమ్మీ మా పాప కోసమే ఎక్కువ అడుగుతూ ఉంటుంది అనమాట. జెస్సీ ఏం చేస్తుంది, పాప ఏం చేస్తుంది అనుకుని అడుగుతుంది. ఇంకా పిల్లలు వచ్చినాక మన పైన ఇంకా ప్రేమ తగ్గిపోతుంది అనమాట. ఎనీవే ఏదైనా అమ్మమ్మలు ఇట్లాంటి వాళ్ళు ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. నాకైతే నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళ నానమ్మ అమ్మమ్మ ఇద్దరు బాగా చూసుకుంటారు ప్రేమగాను. ఇంకా తాతయ్య కూడా బాగా చూసుకుంటారు అనమాట. ఇంకా మా పాప లక్కీ అని చెప్పుకోవచ్చు, చాలా చాలా బాగుంటారు. ఇంకా అత్తయ్య దగ్గర కాసేపు అలా ఆడుకుంది లేచినాక. ఇంకా అక్కడికి వెళ్ళినాకైతే మొత్తం పీకి పందిరేసేసింది అనమాట, డబ్బాలన్నీ తీసేసింది. ఇంకైతే జర్నీ మొత్తం అసలు కామ్గా ఉందన్నమాట. అటు ఇటు చూసుకుంది తప్ప అసలు ఏడవలేదు. లేకపోతే మేము కూడా పీకలాడిపోయే వాళ్ళమేమో. ఇంకా మొత్తానికైతే సైలెంట్గా ఉంది. అత్తయ్య కూడా ఇంకా అటు ఇటు చూపిస్తూ ఉన్నారనమాట తనని. ఇంకా ఫైనల్గా వైజాగ్ అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. మేము ఉండబోయేది ఇక్కడే, నా ఫేవరెట్ ప్లేస్. ఇంకా కొన్ని ఇయర్స్ అయితే ఇక్కడ ఉంటాం అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడికి వచ్చాక ఫుల్ ట్రాఫిక్. ఇంకా ఆఫ్టర్నూన్ టైం అయ్యింది కాబట్టి ఇంకా కొంచెం తక్కువే ఉంది. కొన్ని కొన్ని సిగ్నల్స్ దగ్గర అయితే లేట్ అయిపోయింది. ఇంకా మొత్తానికైతే quarters కి రీచ్ అయిపోయాము. ఇక పైన మంచి మంచి లాగ్స్, డైలీ లాగ్స్, పాపతో నేను ఎలా ఉంటాను ఇట్లాంటివన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఇలానే ఎప్పటికీ సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటున్నాను. ఇంకా కొత్త quarters కి అయితే వచ్చేసామన్నమాట. ట్రాన్స్ఫర్ అయ్యి ఫస్ట్ ఇక్కడికే వచ్చాము. అలాట్ చేసే వరకు అంటే కొంచెం టైం పట్టింది, ఎందుకంటే కొత్త బిల్డింగ్స్ కాబట్టి ఇంకా ఇనాగ్రేషన్స్ అవి ఉంటాయి కదా, దానివల్ల కొంచెం లేట్ అయితే అయిపోయిందనమాట.
ఇంకా బయట కన్నా క్వార్టర్సే సేఫ్ కదా అలా అని చెప్పి నేను కూడా ఇంకా ఇచ్చే వరకు అని చెప్పేసి వెయిట్ చేశాను. అలాగా పాపతో నేను ఒక్కదాన్ని ఇంకా బయట ఉండడం కష్టం అని చెప్పేసి. నేనైతే ఇకపైన ఎలా ఉంటానో ఏంటో చూడాలి. సింగిల్గాను ఇన్ని డేస్ అయితే అత్తయ్య వాళ్ళు ఇంకా అలా చూసేసుకున్నారు. అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాక అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇంకా చెప్పనవసరం లేదు, మా అన్నయ్య మా మమ్మీ కంప్లీట్గా చూసుకున్నారు దాన్ని చిన్నప్పటి నుంచి. ఇక పైన మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళినప్పుడు కానీ ఎలా చూసుకుంటానని చెప్పి చిన్న భయం అయితే ఉంది. ఇంకా కొన్ని డేస్ అయితే అత్తయ్య కూడా ఉంటారు, అలాగాను అత్తయ్య కూడా మాతో పాటు వచ్చారనమాట. వచ్చిన వెంటనే ఇంకా నేను సర్ప్రైజ్ ఫీల్ అయ్యాను. మా హస్బెండ్ అయితే వాషింగ్ మిషన్ కొన్నారనమాట. కొనను, నువ్వు ఇంకా ఎక్సర్సైజ్లా ఉంటుంది, నువ్వు చేత్తో ఉదుకులే, ఇంకా డెలివరీ అయింది కదా, ఇంకా నువ్వు కూడా ఇంకా బాడీ ఇంకా అంత ఫిట్ చేసుకోవచ్చు అన్నట్టు అన్నారనమాట మా హస్బెండ్. కానీ పాపతో ఎలానో చేసుకోలేను, ఇంకా కష్టంలే అన్నట్టు ఇంకా మా హస్బెండ్ అయితే ఇట్లా వాషింగ్ మిషన్ కొన్నారనమాట. సర్ప్రైజ్ అయిపోయాను చూసి. ఆ రోజే ఇంకా ఇన్స్టాలేషన్ అయితే చేశారు. ఇంకా వచ్చిన వెంటనే అన్ని రూములు ఇంకా తిరిగేస్తున్నాను అనమాట, ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ఆడవాళ్ళకి ఇదొక పిచ్చి అయితే ఉంటుంది కదా. ఇంకా మా హస్బెండ్ కూడా బెడ్ అదంతా చక్కగా ఫిట్టింగ్ అయితే చేసేసారు. మొత్తానికైతే అన్ని రూములు ఫుల్గా తిరిగేస్తున్నాను, ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి పాపతో ఒకసారి అలాగాను. ఫుల్ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను, నెక్స్ట్ వ్లాగ్లోని. నెక్స్ట్ అయితే పాపని కాసేపు అలా పాలు అవి పెట్టేసి అత్తయ్య దగ్గర ఉంచి నేను మా హస్బెండ్ అయితే లగేజ్ దించడానికి కిందకు వచ్చాము. చాలా చాలా ఉందన్నమాట. ఇవన్నీ కార్లో ఎలా పట్టాయని మాకే ఆశ్చర్యం వేసింది. బ్యాగ్స్ కానీ ఇంకా అన్ని రైస్, ఇంకా ఇంటికి కావాల్సిన కొన్ని కొన్ని సామాన్లు కూడా వండుకోవడానికి తెచ్చుకున్నాం అనమాట. వచ్చిన వెంటనే బయటకు వెళ్ళలేము కదా, ఏం కొనుక్కోవాలి అవన్నీ తెలియదు. ఇంకా పాపతో కొంచెం కష్టం అని చెప్పేసి కొన్ని అనమాట అమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే ఐటమ్స్ తీసుకుని వచ్చేసామన్నమాట వండుకోవడానికి వాటికి. నెక్స్ట్ అయితే ఇన్స్టాలేషన్కి అయితే వచ్చారని చెప్పాను కదా, అతనైతే ఇలా ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తున్నారు. అది నేను ఇలా వీడియో తీసాను అనమాట, ఇంకా మర్చిపోతామేమో అని. బట్ సింపుల్గా ఉంది ఆప్షన్స్. అది మా ఇంట్లో అయితే ఫ్రంట్ లోడ్ ఉంది, అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా ఫ్రంట్ లోడే ఉందన్నమాట. ఆ రెండు సేమ్, కానీ కొంచెం top load first time use చేయడం అని చెప్పేసి ఎక్స్ప్లెనేషన్ చేస్తుంటే అలా వీడియో షూట్ చేశాను, ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి. ఇది వచ్చి హైయర్ కంపెనీ. ఎందుకంటే ఇది తీసుకున్నాము ఫస్ట్ మేము ఎక్కడైనా ట్రాన్స్ఫర్స్ అయినప్పుడు ఇలా తక్కువ రేటుది తీసుకోవడమే బెస్ట్. ఎందుకంటే ఫ్రంట్ లోడ్ ఇట్లాంటివి అయితే మనం ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు కొంచెం డ్యామేజ్ అయిపోతాయి కదా. మా ఫ్రిడ్జ్ కూడా అంతే, కొత్త ఫ్రిడ్జ్ కొంచెం స్క్రాచెస్ అయి పడిపోయి కొంచెం లొత్తల్లా అయిపోయింది అనమాట. చాలా బాధ అనిపించింది. మంచి ఫ్రిడ్జ్కి చాలా కాస్ట్ పెట్టి కొన్నాము, అది మాకు సరిపోతుంది అనమాట. అది అందరికీ కాస్ట్ అనిపించవచ్చు అనిపించకపోవచ్చు. అలానే వాషింగ్ మిషన్ కూడా ఫుల్లీ ఆటోమేటిక్, బట్ కొంచెం తక్కువ రేటుది టాప్ లోడ్ తీసుకున్నాం అనమాట. ఇంకా ట్రాన్స్ఫర్స్ వచ్చినా ఒకవేళ ఎక్కడైనా ఎవరికైనా అమ్మేయచ్చు, లేకపోతే ఇంకా తీసుకువెళ్ళినా కొంచెం డ్యామేజ్ అయినా అంత ప్రాబ్లం ఉండదు కదా అని చెప్పేసి ఇంకా తీసుకున్నాం అనమాట ఇది. ఇంకా మా హస్బెండ్ ఇది ఆన్లైన్లోనే బుక్ చేసినట్టున్నారు.
అయితే పాప కాసేపు అలా అత్తయ్యతో ఆడుకుంది. ఆడుకున్నాక ఇంకా తనని కూడా కాసేపు ఫ్రెష్ అప్ అదంతా చేసేసి పడుకుందనమాట. పడుకున్నాకైతే మేము చక్కగా పనులు అవి స్టార్ట్ చేసేసాము. ఇంకా ఎక్కడవక్కడ చూస్తే మనకు కూడా కొంచెం నిద్ర పట్టదు కదా, ఏంటి ఇంత పని ఉండిపోయిందా, ఏ పని లేదు అన్నట్టు. అందుకని చెప్పి వచ్చిన రోజు ఇంకా కిచెన్ అయితే సర్దడం స్టార్ట్ చేసేసాము. కిచెన్లో మనం అన్నీ ఈజీగా అరేంజ్ చేసుకుంటే కదా వంట చేసేటప్పుడు బాగా దొరుకుతాయి. అలా అని చెప్పి మా హస్బెండ్ ముందే కొన్ని అయితే సర్దేశారు. అంటే I mean బాక్సెస్లో ఉంటాయి కదా, అలాంటివన్నీ తీసి బయట అయితే పెట్టేశారు. ఇంకా తెచ్చిన పప్పులు ఉప్పులు ఇట్లాంటివన్నీ బాక్సెస్లో వేసేద్దామని చెప్పేసి ఆ రోజు సర్దేశాను అనమాట. నీట్గా అన్నీ దులిపేసి. ఇంకా ఇక్కడైతే బాగా మట్టి ఎక్కువ ఉంది, గాలి ఎక్కువేమో, ఇంకా అవన్నీ బాగా క్లీన్ చేశాను క్లాత్ అది పెట్టి తుడిచేసి. ఇంకా మొత్తానికైతే అత్తయ్య అలా హెల్ప్ చేస్తూ ఉంటే మొత్తానికి అన్నీ సర్దేశాను అనమాట.
మనకి ఆడవాళ్ళకి ఏంటంటే కిచెన్ నీట్గా ఉంటేనే ఇష్టం ఉంటుంది కదా, అందులో నాకు చాలా ఇష్టం అనమాట. కిచెన్లో మంచి గ్లాస్ జార్స్ కానీ ఇట్లాంటివన్నీ పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము. అందుకని చెప్పి మా ఇంట్లో కూడా కొన్ని ఉంటే అవన్నీ తెచ్చేసుకున్నాను అనమాట. జామ్ సీసాలు అవి ఉంటాయి కదా, అన్నీ ఒకేలాంటివి చాలా ఎక్కువ ఉన్నాయి. మా మమ్మీని అడిగి ఇంకా తెచ్చుకున్నాను.
ఇంకా ఆ రోజు నైట్ అంతా సర్దేటప్పటికి చాలా చాలా టైం అయితే అయిపోయిందనమాట. మొత్తానికైతే కిచెన్ అంతా మంచిగా క్లీన్ చేసేసి మంచిగా సర్దేశాను. ఇంకా మా హస్బెండ్ కూడా హెల్ప్ చేశారు, ఇంకా అత్తయ్య కూడా హెల్ప్ చేశారనమాట. మొత్తానికైతే ఆ రోజు వంట కూడా ఏదో బిర్యానీ అది తాలింపు పెట్టేశాను, ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా తినేసామన్నమాట. మా హస్బెండ్ ఇంక బయట నుంచి తీసుకొస్తా అంటే లేదులే అన్నీ ఉన్నాయి కదా వంట చేసేస్తా అనుకున్నాను. కానీ చేసినప్పుడు బాగా లేట్ అయిపోయింది పాపం. తర్వాత అనిపించింది తీసుకొచ్చేసి ఉంటే బాగుంటుండే అని చెప్పేసి. మేము తినేటప్పటికి టెన్ అయిపోయిందనమాట. సర్దడమే బాగా లేట్ అయిపోయింది. ఇంకా మొత్తానికైతే ఆ రోజే కిచెన్ సర్దేశాను. సర్దినాక కాస్త ఫ్రీ అయితే అనిపించింది. చూసారా ఎన్ని సామాన్లు ఉన్నాయో, ఇవన్నీ అరేంజ్ చేసినప్పటికైతే చాలా టైం పట్టేసింది. బుర్ర పిచ్చిలా అయితే అయిపోయింది. కొంచెం ఇల్లు ఇలాంటివి మారినప్పుడు ఇట్లాంటివి సర్దుకోవడానికే చాలా టైం పట్టేస్తుంది కదా. కొత్త ప్లేస్కి వెళ్ళినా ఇట్లాంటివన్నీ తీసుకెళ్ళడం, మళ్ళీ సర్దుకోవడం, ఇవన్నీ చాలా ఇబ్బంది అనిపిస్తుంది. బట్ తప్పదు కదా ఏదైనా సరే. మొత్తానికైతే మొత్తం సర్దినప్పటికైతే చాలా లేట్ అయితే అయిపోయింది. కానీ ఆ రోజే కిచెన్ ఇంకా కంప్లీట్ చేసేయాలని టార్గెట్తో మొత్తానికైతే కంప్లీట్ చేసేసాను సర్దడము. రిమైనింగ్ రూమ్స్ అన్నీ ఇంకా నెక్స్ట్ డే సర్దాలన్నమాట. మా పాప కూడా నాకు బాగా సపోర్ట్ చేసిందనమాట. ఇంకా నైట్ అయితే మంచిగా పడుకుని పోతూ ఉంటుంది. అందులో ఆ రోజు అంతా ఫుల్ టైర్డ్ అయిపోయింది కాబట్టి ఇంకా పడుకుంది. ఇంకా నా పని అయితే నేను చేసేసుకున్నాను మొత్తానికి. ఇకపై మంచి వ్లాగ్స్ అయితే పెడుతూ ఉంటాను. పాపతో నా రొటీన్, ఇంకా కుకింగ్ వీడియోస్, ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్గా ఉన్న వీడియోస్ అన్నీ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటున్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.